ఈసారి అంబాలిక యందు మరొక కొడుకును పొందమని ఆజ్ఞాపించింది. ఎప్పటిలాగానే ఆ మునిశ్రేష్ఠుడు అంబాలిక దగ్గరికి వెళ్ళాడు. అంబిక యొక్క చెల్లెలు. ఆమె కూడా వ్యాసుడి యొక్క రూపాన్ని చూచి భయపడిపోయి తెల్లబోయి ఉన్నది. వ్యాసుడు ఆమెకు కూడా పుత్రుణ్ణి ప్రసాదించి తల్లికి చెప్పాడు, అమ్మా, ఈ అంబాలిక కూడా గొప్ప దేహబలం, పౌరుషం, మంచి గుణాలు కలిగినవాడు, వంశాన్ని నిలిపేవాడు, అంటే వంశకర్తగా వంశానికి కీర్తి తెచ్చేవాడు అయినటువంటి కొడుకు పుడతాడు. అయితే వాడు కూడా తల్లి యొక్క దోషం వల్ల పాండువర్ణం గల దేహం గలవాడు అవుతాడు అని చెప్పాడు. అంతే తప్ప పాండు రోగం అని ఎక్కడా లేదు. ఇది పిచ్చి మాటలు. పాండు రోగం కాదు, పాండు వర్ణం, తెల్లటి వర్ణం. వ్యాసుడు పుత్రదానం చేసినప్పుడు ఈ అంబిక అంబాలికలు ఉన్నటువంటి స్థితులను బట్టి వాళ్ళు కనే కొడుకులకు దోషాలు ఏర్పడ్డాయి. కాబట్టి ఆధునిక కాలం కూడా గర్భంతో ఉన్నటువంటి వాళ్ళు, కొడుకును కనాలి అనుకున్నటువంటి వాళ్ళు దిక్కుమాలినటువంటి సీరియల్స్, హర్రర్ మూవీసు ఇలాంటివి చూడకుండా ఉండాలి. భాగవత కథలు, అద్భుతమైనటువంటి పురాణ కథలు వింటూ గనక ఉంటే, సాత్వికమైనటువంటి అంశాలు గనక ఉంటే వాళ్లకు పుట్టబోయేటటువంటి బిడ్డలు మంచి పిల్లలుగా పుడతారు. కాబట్టి మాతృదేవత ఎలా ఉండాలో చెప్పారు ఇక్కడ. అంబిక కళ్ళు మూసుకొని తెరవాల, కాబట్టి ఆమెకు పుట్టే కొడుకు గుడ్డివాడైనాడు ధృతరాష్ట్రుడు. అంబాలిక తెల్లబోయింది కాబట్టి పాండురాజు పుట్టుకతోనే పాండువర్ణంతో వెలువడ్డాడు. వారిరువురు తారతమ్యం కూడా వ్యాసుడు నిర్దేశించాడు. గుడ్డివాడు బలపరాక్రమవంతుడు అవుతాడు, పాండురాజు బలపరాక్రమవంతుడు గుణవంతుడు కూడా అవుతాడు, పైపెచ్చు వంశకరుడు అవుతాడని కూడా చెప్పాడు. అందువల్లనే ఆయన వంశంలో పుట్టినటువంటి ఆయన కొడుకైనటువంటి అర్జునుడు, అర్జునుడు కొడుకైనటువంటి మరి అభిమన్యుడు, అభిమన్యుడి కొడుకుగా పుట్టాడు పరీక్షిత్తు. అందుకని వాళ్ళ వంశం అట్లా నిలబడిందన్నమాట. భారతంలో ధృతరాష్ట్ర పాండురాజు యొక్క జాతకాలు వ్యాసుడు వాళ్ళు పుట్టక పూర్వమే నిర్ణయించాడు. అంతటి మహాత్ముడైన ఈ తారతమ్యాన్ని రాబోయే పద్యాల్లో వివరిస్తున్నాడు నన్నయ్య గారు.
బలవన్మదనాగాయుత బలయుతుడు సుతుండు పుట్టే ప్రజ్ఞాచక్షుండలఘుడు ధృతరాష్ట్రుండా లలనకు అంబికకు కురుకుల ప్రవరుండై. మొదటి పుత్రుడు యొక్క జననం చెబుతున్నాడు. బలం కలిగి మదించినటువంటి పదివేల ఏనుగుల బలంతో కూడుకున్నవాడు, బుద్ధియే చూపుగా గలవాడు. అది ఇక్కడ కళ్ళు లేకపోయినా కూడా ఆయనకి బుద్ధి ఉన్నది, బుద్ధి చేత గ్రహించగలుగుతాడు. అల్పుడు కానివాడు అయినటువంటి ధృతరాష్ట్రుడు ఆ అంబికకి కురువంశ శ్రేష్ఠుడుగా కొడుగ్గా పుట్టాడు. ఇక అంబాలిక సంగతి, అంబాలికకును గుణరత్నాంబుధి పాండుర విరాజితుండగు ప్రభవించన్ పాండురాజు కురువంశంబు ప్రతిష్ఠింప సర్వసర్వజ్ఞుండై ధర్మ సర్వజ్ఞుండై. ఆ అంబాలికకి సద్గుణాలనే రత్నాలకి ఆలవాలమైనటువంటి సముద్రము వంటివాడు, తెల్లటి రంగుతో ప్రకాశించే శరీరం కలవాడు అయినటువంటి పాండురాజు కురువంశాన్ని స్థిరంగా నిలబెట్టడానికి సర్వధర్మాలు తెలిసినవాడుగా పుట్టాడు అని నన్నయ్య గారు చెప్తున్నాడు మనకి. ఈ కథంతా జనమేజయుడికి వైశంపాయనుడు చెబుతున్నాడు, సూత పౌరాణికుడు శౌనకాదులకు చెబుతున్నాడు. ఈ మర్చిపోకూడదు మనం. ఈ విధంగా ధృతరాష్ట్రుడు పాండురాజు వరుసగా పుట్టారు. వాళ్ళకి భీష్ముడు బ్రాహ్మణులతో కూడి జాతక కర్మలు సంస్కారాలు చేయించాడు. సత్యవతి అంబిక యొక్క కొడుకును పుట్టుగుడ్డివాడిగా తెలుసుకుని దుఃఖించింది. మళ్ళా వ్యాసుణ్ణి తలుచుకుంది. ఆ మునివరుడు వెంటనే వచ్చి, అమ్మా ఏమిటి ఆజ్ఞ అన్నాడు. ఈ అంబికకు పుట్టినటువంటి మొదటి కొడుకు గుడ్డివాడైనాడు కాబట్టి రూపవంతుడైన మరొక కొడుకును ఆమె యందు పొందమని ఆజ్ఞాపించింది. ఆమె నిగ్రహం కలిగినటువంటి హృదయంతో ఉంటే మంచి కొడుకు పుడతాడు అని వ్యాసుడు అన్నాడు. అమ్మా, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ నీ కోడలు నిగ్రహం కలిగిన హృదయంతో ఉండాలి, అప్పుడు మాత్రమే సుపుత్రుడు పుడతాడన్నాడు. ఆ మాట విని సత్యవతి ఇదివరకు వల్లనే కోడలైనటువంటి అంబికను ఆజ్ఞాపించింది. ఆమె ఆ ముని యొక్క వికారమైనటువంటి రూపాన్ని, వేషాన్ని, ఆకారాన్ని, ఆయన యొక్క శరీరపు వాసనని సహించలేకపోయింది. అసహ్యించుకొని తన దాసినొకదాన్ని మంచి ఆభరణాలతోటి పూలమాలలతోటి అలంకరించి తాను ఉండవలసినటువంటి మంచం మీద ఆమె ఉండేటట్టుగా ఆజ్ఞాపించింది. మరి రాణిగారు చెబితే తప్పదు కదా.
వ్యాసమహర్షి వచ్చి ఆ దాసి ప్రీతితో చేసినటువంటి కామక్రీడలకు సంతోషపడి ఆమెకు పుత్ర సంతానాన్ని ఇచ్చాడు. ఒక దేహి తల్లి కడుపులో పడినప్పటి నుండి మరణించే వరకు పదహారు రకాలైన సంస్కారాలకి అర్హుడవుతాడు అని మన సనాతన ధర్మం చెబుతుంది. వాటిని షోడశ కర్మలు అంటారు. షోడశం అంటే పదహారు. అవి మొట్టమొదటిది గర్భాధానం, రెండోది పుంసవనం, మూడో నెలలో చేస్తారు. ఆ తర్వాత సీమంతం ఏడు కానీ తొమ్మిదో నెలలో కానీ చేస్తారు, ఐదు కానీ. ఆ తర్వాత జన్మించిన పిల్లవాడికి జాతకర్మ, అంటే వాడి జాతకం రాసి వాడు దాని మీద ఏదైనా సరే దోషాలుంటే ఆ దోషాలకి పరిహారాలు చేస్తారు. ఆ తర్వాత నామకరణం, ఆ తర్వాత అన్నప్రాశనం, ఆ తర్వాత చౌలం. చౌలం అంటే చెవులు కుట్టించటం, అంటే కేశాలు ఖండించడం, ఇవి. ఆ తర్వాత ఉపనయనం, ఆ తర్వాత ప్రాజాపత్యం, ఆ తర్వాత సౌమ్యం, ఆ తర్వాత ఆగ్నేయం, ఆ తర్వాత వైశ్వదేవం, ఆ తర్వాత గోదానం, ఆ తర్వాత సమావర్తనం, ఆ తర్వాత వివాహం, ఇక చివర అంత్యేష్టి, కాటికి తీసుకెళ్ళటం. మరి ఆ పుట్టినటువంటి పుత్రుడి గురించి చెబుతున్నాడు మనకి. ఆ దాసికి పుట్టినటువంటి పిల్లవాడు గురించి చెబుతున్నాడు. చండకోపుడైన మాండవ్య మునివరు శాపమున ఇజ్యముండు సంభవిల్లే విదురుడనగా ధర్మవిదుడు పారాశర్యు వీర్యమునను భువి అవార్యబలుడు. తీవ్రమైన కోపస్వభావుడైనటువంటి మాండవ్య మహర్షి పెట్టినటువంటి శాపం వల్ల యమధర్మరాజు భూలోకంలో వేదవ్యాసుడి యొక్క వీర్యం వల్ల ధర్మశాస్త్ర పండితుడు, ఎదురులేనటువంటి బలం కలవాడు అయినటువంటి విదురుడుగా పుట్టాడు అనగా విని జనమేజయుడు ప్రశ్న వేస్తున్నాడు. అంతటితో ఊరుకుంటాడు ఆయన? ఇక్కడ మాండవ్యోపాఖ్యానాన్ని వినిపిస్తున్నాడు వైశంపాయనుల వారు. సకల జీవరాశి సుకృత దుష్కృత ఫలమెరిగి నడుపుచున్న ఎట్టి ధర్ముడొంద శూద్రయోనియందు మాండవ్యుచే శప్తుడై అదేల సంభవించే. ఒక చిన్న ఆట వెలది పద్యంలో ప్రశ్న అడిగాడు జనమేజయుడు.
మహాత్మా వైశంపాయన మహర్షి, సమస్త సమస్త జీవ సమూహాల యొక్క పుణ్య పాపాల ఫలాలను తెలిసి వాటికి తగినటువంటి ధర్మం నడుపుతూ ఉన్న ఇటువంటి యమధర్మరాజుకి మాండవ్య మహర్షి చేత శపింపబడి శూద్రవనితకు పుట్టే స్థితి ఎందుకు కలిగింది? ఆయన ధర్మమూర్తి, సమవర్తి అని పిలుస్తారు. అటువంటి వాడికి మాండవ్య మహర్షి ఎందుకు శాపం పెట్టాడు శూద్రుడి యొక్క యోనిలో పుట్టమని? దానికి కథ అంతా చెబుతున్నాడు. ఆ విధంగా అడిగినటువంటి జనమేజయుడికి వైశంపాయనుడు ఈ కథ అంతా చెబుతున్నాడు. నాయన, పూర్వం మాండవ్యుడు అనేటువంటి బ్రహ్మర్షి ఒంటరిగా భూమండలంలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నిటినీ తిరిగి తిరిగి సేవించి ఒక పట్టణానికి కొంత దూరంగా ఉన్నటువంటి అడవిలో ఒక ఆశ్రమం కట్టుకొని దాని యొక్క ద్వారంలో ఉన్నటువంటి వృక్షం మొదట్లో చేతులు పైకెత్తి ఉంచి మౌనవ్రతంతో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఊర్ధ్వబాహుడై తపస్సు చేస్తున్నాడు. ఆ పట్టణపు రాజు యొక్క ధనాన్ని దొంగిలించారు దొంగలు కొంతమంది ఒక రోజున. వాళ్ళని కాపలా ఉన్న భటులు వెంటబడి తరిమితే వాళ్ళు మాండవ్యుడి యొక్క సమీపానికి పరిగెత్తి ఆ ఆశ్రమంలో దాక్కున్నారు. ఆ దొంగలను వెంటాడి వచ్చినటువంటి ఆ భటులు ఆ మునిని చూచి, ఎందుకంటే డబ్బు ఆయన దగ్గర పడేశారు, వాళ్ళు దాక్కున్నారు పోయి. రాజధనం దొంగిలించినటువంటి దొంగలు నీ దగ్గరికే పరిగెత్తి వచ్చారు, నీకు తెలిస్తే వాళ్ళ జాడ చెప్పు అని అడిగారు. ఆ ముని మౌన వ్రతంలో ఉన్నాడు, అందుకని మాట్లాడల. వాళ్ళ కోపం వచ్చింది. వెంటనే ఆశ్రమంలో ప్రవేశించి ఆ దొంగలను పట్టుకున్నారు. అంటే దొంగలు ఎక్కడున్నారు అంటే చెప్పలేదు ఆయన. ఎందుకు చెప్పలేదనేది వాళ్ళు ఆలోచించాల. ముని మౌన వ్రతంలో ఉన్నాడు, అందుకని చెప్పలా. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారు, ఓ ఈయనే దొంగల నాయకుడు, అందుకని ఈ దొంగలను దాచిపెట్టాడని వాళ్ళు అనుకున్నారు. కాబట్టి ఆ మునియే ఈ దొంగలకి సంధానం చేసే దళారి అని, నాయకుడని, వేషం మాత్రం మౌనిలాగా వేసుకొని మౌనంగా తపస్సు చేస్తున్నట్టు మాట్లాడకుండా నటిస్తున్నాడని నిందలు పలికి ఆ తలారులు అంటే ఆ భటులు నీతిమాలి మాండవ్యుడిని ఆ దొంగలతో కలిపి కట్టి తీసుకొచ్చి రాజుగారికి చూపించి ధనాన్ని అప్పగించారు. రాజు ఆ దొంగలను చంపించాడు. తపస్వి వేషంలో ఉన్నటువంటి దొంగగా భావించి ఆ మాండవ్యుడిని నగరం వెలుపల భాగంలో ఇనప శూలానికి గుచ్చబడినవాడై కొరత శిక్ష వేయించాడు.
కొరత శిక్ష అంటే ఏం లేదు, ఒక కర్రపుల్ల అటువంటి దాన్ని బాగా నున్నగా నునుపుగా చెక్కుతారు, బాగా పదునుగా. అది భూమిలో పాతి దాంట్లోకి ఆసన ద్వారం ద్వారా దింపేస్తారు ఎవరికైతే శిక్ష వేయాలో వాడిని. దాన్ని కొరత శిక్ష అంటారు. అది వేశారు. మునిశ్రేష్ఠుడైనటువంటి ఆ మాండవ్యుడు ఆ విధంగా కొరత వేయబడి కూడా తన యొక్క మనస్సులో ఎటువంటి వికారం లేనటువంటి శాంతభావంతో, సుఖదుఖాలలో కలత చెందనటువంటి యోగచిత్తంతో, ఆహారం తినకపోయినా కూడా చాలా కాలం ప్రాణాలతోటి ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా దేహానికి కలిగినటువంటి బాధను పట్టించుకోకుండా ఘోరమైన తపస్సు చేస్తున్నటువంటి ఆ ముని యొక్క తపస్సు యొక్క తీవ్రానికి, అతిశయానికి, గొప్ప గొప్పతనానికి మెచ్చి గొప్పవాళ్ళైనటువంటి ఋషులు పక్షుల ఆకారంతో రాత్రివేళ వచ్చారు ఆయన దగ్గరికి. ఓ మునిశ్రేష్ఠుడా, ఇటువంటి గొప్ప తపస్సు అయినటువంటి నీకు ఇటువంటి బాధ కలిగించిన వాళ్ళు ఎవరు అని అడిగారు. దానికి ఆ మాండవ్యుడు, ఎరిగి ఎరిగి నన్నడుగంగనేల దీని సుఖము దుఃఖంబు ప్రాప్తించు చోట నరుడు తగిలి తన కర్మవశమున తనరు తానకర్తగాక అన్యులకునేమి కారణంబు. ఒక అద్భుతమైన మాట చెప్పాడు. మీ ప్రశ్నకి సమాధానం మీకు బాగా తెలిసి కూడా నన్ను అడుగుతారు ఎందుకు? మీకు తెలుసు, నరుడు తన యొక్క పూర్వపుణ్య పాపకర్మల ఫలింగానే ఫలితంగానే సుఖదుఖాలు పొందేటప్పుడు అనుభవిస్తూ ఉంటాడు. మీకు తెలిసేది. ఎవడైనా మనం కూడా గత జన్మలో చేసుకున్నవో లేకపోతే ఈ జన్మలో చేసినటువంటివో దుష్కృతాలైతే కష్టం అనుభవిస్తాం, సుకృతాలైతే సుఖాలు అనుభవిస్తాం. కాబట్టి నరుడు తన యొక్క కర్మఫలాలకు తానే కర్త, అంతే తప్ప భగవంతుడికి ఏం ప్రమేయం లేదు. ఇందులో ఇతరులు కారణం ఎందుకు అవుతారు? ఇతరులను ఎవరిని నిందించకూడదు మనం. అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అన్నటువంటి సూక్తికి నన్నయ్య గారి యొక్క ఈ రచన రుచిరార్థ కవిత్వాభివృద్ధి కనపడుతుంది. మాండవ్యుడు గొప్ప ఆత్మజ్ఞానం గలవాడు. శంకర భగవత్పాదులు తన యొక్క సాధనా పంచకంలో చెప్పినటువంటి ఈ క్రింది శ్లోకానికి అతడు ఉదాహరణప్రాయుడు. ఏంటా శ్లోకం అంటే, ఏకాంతే సుఖమాస్యాతం పరతరే చేతః సమాధీయతం పూర్ణాత్మాసు సమీక్ష్యతాం జగదిదం తద్బాధితం దృశ్యతాం.
అంటే ఏకాంత ప్రదేశంలో సుఖంగా కూర్చో, పరబ్రహ్మంలో చిత్రాన్ని చిత్తాన్ని మనస్సుని సమాధానం చేయి. ఈ జగత్తును పూర్ణ బ్రహ్మంగా చూడు, అది బ్రహ్మలో విలీనమైనట్లుగా పరిగణ చేయి. పూర్వకర్మలను క్షయం చేసుకో. జ్ఞానాన్ని ఆశ్రయించి రాబోయే కర్మలయందు ఆసక్తుడు కావద్దు. ప్రారబ్ధ భోగాన్ని అనుభవిస్తూ బ్రహ్మంలో నెలకొని ఉండు అని ఈ శ్లోకం యొక్క భావం. ఇందులో చివర చెప్పినటువంటి అంశం మాండవ్య మహర్షిలో ముమ్మూర్తులా గోచరిస్తుంది. అందుకనే ఆ శూలాగ్రంలో ఆయన దింపినా సరే, అన్నపానాలు తీసుకోకపోయినా సరే ఆయన మరణించకుండా సాక్షి మాత్రంగా ఆ బాధను అనుభవిస్తున్నాడు. ఇది మహాత్ముల యొక్క లక్షణం. ఆ విధంగా ఆ మహామునులతో మాండవ్యుడు పలికినటువంటి మాటలని ఆ నగరాన్ని రక్షించే భటులు విన్నారు. వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పారు. ఆ రాజు వెంటనే బయలుదేరి శూలానికి గుచ్చబడినటువంటి మాండవ్యుడికి మొక్కాడు. మహాత్మా, నేను చేసినటువంటి తెలివి తక్కువ పనికి క్షమించి నన్ను అనుగ్రహించండి అని ఆ శూలం నుండి మునిని విడిపించబోయినాడు. కానీ అది తీయడానికి రాలా. అప్పుడు దాని మొదలును నెమ్మదిగా నరికించాడు. అతని కంఠంలోని పక్క భాగంలో మిగిలిపోయినటువంటి శూలభాగం శరీరంలోనే ఉండిపోయింది. దానివల్ల ఆ ముని ఆణిమాండవ్యుడు అని పిలువబడ్డాడు. ఆ మహాముని యొక్క గొప్ప తపస్సు చేసి లోకాలన్నింటినీ దాటి ఒకనాడు యముడి యొక్క నగరానికి వెళ్ళాడు. ప్రాణాలు విడిచిపెట్టిన తర్వాత అనేక లోకాలు దాటి యమనగరానికి వెళ్ళాడు. వెళ్ళి యమధర్మరాజుతో ఈ విధంగా అన్నాడు. దండధర, ఇట్టి దారుణ దండమునకు ఏమి దుష్కృతము చేసితి? ఉగ్రండవై ఉగ్రుండవై తగని దండము దండింపగా బ్రాహ్మణుండ తగునే నన్ను. ఓ యమధర్మరాజా, ఇటువంటి భయంకరమైనటువంటి శిక్షకు నేనేం తప్పు చేస్తే నాకేశావు? బ్రాహ్మణుడైనటువంటి నన్ను ఇంతగా కోపించి నాకు కూడనటువంటి శిక్షతో శిక్షించడం నీకు న్యాయంగా ఉందా అన్నాడు. అప్పుడు యమధర్మరాజు అన్నాడు, సొలయక తూనీగలన్ కొర్రుల బెట్టితి నీవు, నీ చిరుతకాలము తప్పులమిప్పుడు అనుభవించితి, తొలగునే హింసాపరులకు దుఃఖప్రాప్తుల్.
నాయనా, నీవు నీ చిన్నతనంలో తూనీగలను పట్టుకొని వాటిని ఎగరనీయకుండా ముండ్లకు గుచ్చి ఉంచావు. ఈ అడవితో ముళ్ళుంటాయే వాటి గుచ్చేవాట. దాని ఫలాన్నే ఇప్పుడు అనుభవించావు. హింస చేసేవాళ్ళకి కష్టాలు పొందక తప్పుతుందా అన్నాడు. ఇది ఒక సూక్తి. కాబట్టి హింస చేయకుండా ఉండాలి. హింస చేస్తే తప్పదు శిక్ష అని అందరూ తెలుసుకోవాలి అని ఇక్కడ ఈ మాండవ్య మహర్షి యొక్క వృత్తాంతం. అయితే ఇక్కడ ఒక ఒక అద్భుతమైన కొసమెరుపు ఉంది. వెంటనే మాండవ్యుడు కోపం వచ్చింది. పుట్టింది మొదలుగా పద్నాలుగేళ్లు దాటేంత వరకు ఎవడైనా సరే బాలుడు అనబడతాడు. మగవాడు కానీ ఆడది కానీ బాలుడు. అతడు ఏది చేసినా పాపాన్ని పెద్దగా పొందడు అన్నాడు. ఒక నియమం పెడుతున్నాడు, మహాతపస్వి కాబట్టి. ఆ పిల్లవాడు తెలియక ఏం చేసినా పాపాన్ని పెద్దగా పొందడు. ఇతడికి ఇతరులు కీడు చేస్తే వాళ్ళు పాపులు అవుతారు. ఆ పిల్లవాడికి ఎవడైనా కీడు చేస్తే వాళ్ళు పాపాత్ములు అవుతారు. ఇది నేను చేసిన కట్టడి. నీవు ఇటువంటి ధర్మాన్ని భావించకుండా బాల్యంలో స్వల్పమైన దోషాన్ని చేసినటువంటి నాకు బ్రాహ్మణులకు యోగ్యం కాని కఠినమైన శిక్ష ఇచ్చావు. కాబట్టి నీవు మానవలోకంలో శూద్రవనితకు పుట్టు అని శాపం ఇచ్చాడు. అందుకని యముడు విదురుడుగా పుట్టాడు. ఈ విధంగా మాండవ్యుని యొక్క కథని సత్యములు పుణ్యప్రదములు అయినటువంటి మాటలు కలిగినటువంటి వైశంపాయన మహర్షి ఉత్తమమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి జనమేజయ మహారాజుకి మిక్కిలి భక్తితోటి ప్రీతిగా చెప్పాడు అని ఇక్కడ ఆశ్వాసాంత ఆశ్వాసాన్ని ముగిస్తూ ఆశ్వాసాంత పద్యంలో చెబుతున్నాడు. సత్యాశ్రయుడైనటువంటి వంశంలో మిన్నయైనవాడా, ఎల్లప్పుడూ అభ్యుదయం కలిగినవాడా, రాజరాజ నరేంద్ర, ఉత్తమ కవుల చేత కీర్తింపదగినటువంటి గొప్ప గుణాలు కలిగినవాడా, విమలాదిత్యుడి పెద్ద కుమారుడా, నిర్మలమైన బుద్ధి చేత అందమైనవాడా, త్రిభువన త్రిభువనాంకుశదీప్తి నిధి సమస్త భువనాశ్రయ ధర్మ దురంధరా శుభయశ పరిశోభిత పూర్వదిక్ప్రభు విలాస కృపారసబంధురా.
దీన్ని ధృత విలంబితము అనేటువంటి వృత్తం అంటారు. ఎక్కువగా ఉండవు పద్యాలు ఈ యొక్క వృత్తాల్లో. మూడు లోకాలని నియమించగలిగినటువంటి తేజస్సుకి నిధి వంటివాడా, సమస్త లోకాలను ఆశ్రయించిన ధర్మాన్ని భరించేవాడా, మంగళకరమైనటువంటి కీర్తితో ప్రకాశించినటువంటి ఇంద్రుడి యొక్క వైభవం కలిగినవాడా, దయారసంతో ఒప్పుతున్నవాడా అని రాజుగారిని కీర్తించాడు. ఇది సమస్త సత్కవుల సమూహం కీర్తించేటటువంటి నన్నయ్య భట్టు రచించినటువంటి శ్రీ మహాభారతంలోని ప్రధానములైనటువంటి పద్దెనిమిది పర్వాలలో మొదటిదైనటువంటి ఆది పర్వంలో కౌరవుల యొక్క వంశాన్ని వర్ణించడం, గంగా శంతనుల యొక్క కలయిక, వసువు యొక్క పుట్టుక, అతడు రాజ్యాన్ని పరిత్యజించటం, బ్రహ్మచర్య వ్రతాన్ని గ్రహించినటువంటి ప్రతిజ్ఞని పాటించటం, చిత్రాంగదుడు చనిపోయిన తర్వాత భీష్ముడు విచిత్రవీర్యుడిని రాజ్య పాలకుడిగా నిలబెట్టడం, విచిత్రవీర్యుడి యొక్క వివాహం, అతడి తరువాత వ్యాసుడి వలన ధృతరాష్ట్ర పాండురాజుల పుట్టిక, మాండవుడి యొక్క శాపం, విదురుడి యొక్క జననం అనేటువంటి కథార్థాలు కల కలిగినటువంటి నాలుగవ ఆశ్వాసం సమాప్తం. ఇంకా రేపటి నుంచి మనం ఇంకా నాలుగు ఆశ్వాసాలు ఉన్నాయి. ఐదవ ఆశ్వాసంలోకి మనం ప్రవేశిద్దాం. అప్పటి వరకు శ్రీకృష్ణుడి యొక్క దివ్యానుగ్రహంతో మనం అంతా కూడా చక్కగా ఆనందంగా మన యొక్క జీవితాన్ని గడుపుకుంటూ ఉందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.